ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం కార్యక్రమంలో ఇప్పుడు అనుమానం నాటిక వింటారు.
సరోజా, సరోజా, అయ్యిందా? ట్రైన్కి టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
అయిపోయిందండి, చీర మార్చుకుంటున్నాను.
ఇలా నువ్వు గంటల కొద్దీ చీర సింగారించుకుంటూ కూర్చుంటే అవతల ట్రైన్ మిస్ అవుతుంది. మీ నాన్నగారు వాళ్ళు మనం ఎందుకు రాలేదా అని కంగారు పడుతూ ఉంటారు. ట్రైన్లో మీట్ అవుతామని చెప్పాంగా.
సరే కానీ ఆపండి, అయిపోయింది. ఏమండి, ఎలా ఉంది చీర?
నా మొహంలా ఉంది.
ఈ చీర ఖరీదు తక్కువ కాదు, 2000.
అయినా నాకేం నచ్చలేదు. రోజు వాయిల్ చీరలో సింపుల్గా ఉంటావే, అప్పుడే బాగుంటావు. ఇప్పుడేంటి గంగిరెద్దుకు వేషం వేసినట్టు?
నాకు బుద్ధి లేక మిమ్మల్ని అడిగాను.
పప్పిని రెడీ చేసావా, నువ్వు సింగారించుకోవడమేనా?
అది నాకన్నా ముందే రెడీ అయి వీధిలో కూర్చొని ఉంది.
ఇంకా ఏమిటి ఆలస్యం? బీరువా తెరుస్తున్నావు?
హారం వేసుకోవద్దా, గాజులు వేసుకోవద్దా? ట్రైన్కి ఇంకా గంటన్నర టైం ఉంది, ఎందుకలా కంగారు పడిపోతారు?
మనం వెళ్ళేది made for each other competition కాదు.
అవును తెలుసు, మా తమ్ముడు పెళ్లి నిశ్చితార్థానికి. అయితే మాత్రం ఏమీ లేనట్టు బోడిగా వెళ్తానా? పెళ్లి కొడుకు అక్కంటే గొప్పగా ఉండొద్దు, బంధువులందరూ వస్తారుగా.
సరేలే, తొందరగా కానీ.
డాడీ, ఇంకా వీధిలో ఎంతసేపు వెయిట్ చేయాలి? మమ్మీ ఏం చేస్తుంది?
నీకున్న బుద్ధి మీ అమ్మకు లేదమ్మా. Just 5 minutes, it's okay. Saroja, ఏమిటి వెతుకుతున్నావు?
గాజులు కనిపించడం లేదండి.
ఏ గాజులు? మట్టి గాజులా?
మట్టి గాజులు అయితే బీరువాలో ఎందుకు వెతుకుతాను, బంగారం గాజులు.
ఏమిటి 2 నెలల కిందట 20,000 పెట్టి చేయించిన బంగారం గాజులా?
అవునండి.
సరిగ్గా చూడు, అక్కడే ఉంటాయి. ఎక్కడికి పోతాయి?
లేవండి, అరంతా వెతికాను, కనిపించలేదు.
ఆ బీరువంతా వెతుకు, చీరల క్రింద, సీక్రెట్ లాకర్లోను.
మూల మూలనా వెతికానండి, గాజులు కనిపించలేదండి.
ఉండు, నేను వస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇచ్చావేమో గుర్తెచ్చుకో, ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ.
ఎవ్వరూ అడగలేదు, ఎప్పుడూ ఇవ్వలేదు కూడాను.
పద పద, ఇల్లంతా వెతుకు. ఆ సూట్ కేసుల్లోనూ, టేబుల్ సొరుగులోను, అల్మరాల్లోనూ వెతుకు.
లేవండి, లేవు, ఎక్కడా కనిపించడం లేదు.
అసలు ఈ మధ్య గాజులు వేసుకున్నావా?
మొన్న గుడిలో రాముల వారి కళ్యాణం అయితే ఆ రోజు తీసి వేసుకున్నానండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తీసి బీరువాలో పెట్టానండి.
ఇంతలో ఏమైపోయాయో ఏమిటో.
బీరువాలో లేవు, ఇల్లంతా వెతికినా కనిపించలేదు. మరి గాజులు ఏమైనట్టు? ఎలా మాయమైనట్టు?
అదే నాకు అర్థం కావటం లేదండి.
అవతల ట్రైన్కి టైం అయిపోతుంది, ఇప్పుడు ఎలా?
పోతే పోనీయండి వెధవ ట్రైన్. యువతలు 20,000 రూపాయల ఖరీదైన గాజులు కనిపించలేదు. పట్టుమని 10 రోజులు వేసుకోలేదు. దుక్కలాంటి 5 గాజుల గాజులు, కొత్త మోడల్తో చేయించుకున్న గాజులు ఎవరు కళ్ళు పడ్డాయో ఏమిటో.
సరేలే, ఆ పరుపు కింద, పుస్తకాల రాకలోను, బాత్రూంలోను, వంటింట్లోను అన్నీ వెతుకు.
అన్నీ వెతికానండి. ఇల్లంతా అంగుళం అంగుళం వెతికాను, ఎక్కడా లేవు. ఎవరు తీశారో ఏమిటో నాకేమీ అర్థం అవటం లేదు.
అబ్బాబ్బా, ఎవరు?
డాడీ, తాతయ్య గారు అమ్మమ్మ వచ్చారు.
మీరా మామయ్య గారు? రండి రండి. ఇదిగో సరోజా, మీ అమ్మగారు నాన్నగారు వచ్చారు.
అమ్మా మీరా? అదేమిటి నాన్న, మీరు ట్రైన్లో బయలుదేరలేదా?
కాస్త మంచినీళ్ళు ఇవ్వమ్మా, అన్ని విషయాలు వివరంగా చెప్తాను.
కూర్చోండి అత్తయ్య గారు. మామయ్య గారు మీరు కూడా.
ఇదిగో నాన్న మంచినీళ్ళు. అమ్మా తీసుకో మంచినీళ్ళు.
అమ్మయ్యా, నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది అల్లుడు గారు.
ఏమిటి నాన్న మీరంటున్నది? నిశ్చితార్థం క్యాన్సిల్ అయిందా?
అవునమ్మా సరోజ, ఫోన్లో చెబితే మీకు విషయం అర్థమవుదని స్వయంగా చెబుదామని మేమే వచ్చాం.
అసలు ఏం జరిగింది మామయ్య గారు?
ఈ ఉత్తరం చదవండి అల్లుడు గారు, మీకే అర్థమవుతుంది.
ఉత్తరమా? ఏది ఇలా ఇవ్వు. ఏముందండి ఇందులో?
మీకు కాబోయే కోడల క్యారెక్టర్ మంచిది కాదు అని రాసుంది.
ఎవరు రాసుంటారు ఈ ఉత్తరం? ఆ స్టాంపును బట్టి ఆ ఊరు వాళ్ళేం తెలుస్తుంది, కానీ పేరు రాయలేదు.
పేరు రాస్తారా? ఎవరో మీ శ్రేయోభిలాషి అని వ్రాశారు, అది చాలదు.
అందుకని నిశ్చితార్థం క్యాన్సిల్ చేస్తారా?
అదేంటి అల్లుడు గారు అలా అంటారు? పెళ్లికి ముందే ఆ అమ్మాయి మంచిది కాదని తెలిస్తే చేసుకుంటామా? పరువు మంటగలిసిపోదు.
నవీన్ ఏమంటున్నాడు? అసలు వాడి నిర్ణయం ఏమిటి?
మీ నిర్ణయమే నా నిర్ణయం అంటున్నాడు. వాడు మాత్రం ఏమంటాడు?
మరి వాళ్ళకి ఏమని చెప్పారు?
మా దగ్గర బంధువు ఒక ఆయన చనిపోయారు, నిశ్చితార్థం నెల రోజుల వరకు కుదరదని కబురు చేశాం.
మరి నెల రోజులు పోయిన తర్వాత వాళ్ళు వస్తే?
ఏదో వంకపెట్టి మీ సంబంధం మాకు వద్దని చెప్పేస్తాం.
ఒకసారి ఆలోచించవలసింది మామయ్య గారు.
ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదయ్యా, క్యాన్సిల్ చేసుకోవడమే మంచిది. అలాంటి పరువు తక్కువ సంబంధం చేసుకోవాల్సిన కర్మేం పట్టలేదు మాకు.
అవును నాన్న, తెలిసి తెలిసి అలాంటి సంబంధం చేసుకోవడం ఎందుకు? నవీన్కి ఏం తక్కువ? ఇది కాకపోతే మరొకటి.
అది సరే కానీ మేము వచ్చేటప్పటికి మీ మొహాలేమిటి అలా కంగారుగా ఉన్నాయి? సరోజ, ఏం జరిగిందే?
మరేమో నా బంగారం గాజులు కనిపించలేదమ్మా.
ఏమిటి ఆ కొత్త గాజులా? ఎక్కడ పెట్టావు?
ఆ బీరువాలోనే పెట్టాను. ఈరోజు చూస్తే లేవు. ఆ గాజులు చేయించుకున్నానే గాని ఇరుగు పొరుగు అందరికీ అసూయ.
ఇల్లంతా వెతకలేకపోయారా? ఏమైపోతాయి?
అంతా వెతికాం మావయ్య గారు, ఎక్కడా కనిపించలేదు.
మరి ఇప్పుడు ఎలా? పెట్టిన గాజులు పెట్టిన చోట ఉండాలి కదా, ఏమైనట్టు?
పోలీస్ రిపోర్ట్ ఇవ్వడమే మార్గం.
ఎప్పుడు పోయాయని ఇస్తారు? ఎవరు తీశారని ఇస్తారు?
నిజమే, ఎవరు తీశారో తెలియదు కదా, ఎలా కంప్లైంట్ చేస్తాం?
దొంగ పైవాళ్ళెవరో కాదు, ఈ చుట్టుపక్కల వాళ్లే. రోజు ఎంతమంది వస్తారో మన ఇంటికి.
ఇవన్నీ ఎందుకే సరోజా, నేను విషయం చెప్తాను. ఈ ఊళ్ళో భూత వైద్యుడున్నాడా?
అంటే చేతబళ్ళు అవి జరిగితే తాయెత్తులు కడతారు, అతనేనా?
అవునే, వాళ్లే. వాళ్ళని అడిగితే ఇట్టే చెప్పేస్తారు దొంగ ఎవరో.
చాలండి అత్తయ్య గారు, భూత వైద్యులు చెప్తారా?
అలా అనకయ్యా అల్లుడు, మొన్న మా ఊళ్ళో ఇలాగే జరిగితే భూత వైద్యుడు చెప్పిన ప్రకారం చేస్తే నగలు దొరికాయి. వాళ్ళకి జరిగిందంతా కనపడుతుందిట. దొంగ ఎవరో ఇట్టే చెప్పేస్తారు, పట్టుకోవడం ఈజీ కదా.
ఏమో, నేను నమ్మను. అలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు.
మీకు నమ్మకం లేకపోతే మీరు ఊరుకోండి. ఏ పుట్టలో ఏ పావుందో ఎవరికి తెలుసు? అమ్మా, ఈరోజు సాయంత్రమే భూతవైద్యం దగ్గరికి వెళ్దాం, అతనికి జరిగింది చెబుదాం.
అలాగేనే సరోజా.
సరే సరే, అందరూ భోజనాలకు లేవండి.
ఓం ఈం మీ నగ ఎప్పుడు పోయిందో ఎలా పోయిందో తెలుసుకోవాలంటే కొంత డబ్బు కట్టాలి.
ఎంత స్వామి? చెప్పండి స్వామి.
216 రూపాయలు ఇస్తే చెబుతాను, అంతా చెబుతాను.
216 రూపాయలా?
అబ్బా, మాట్లాడక ఇవ్వండి.
సరేలే, ఎందండి స్వామి.
అక్కడ ఉంచు. మీరు బీరువాలో గాజులు పెట్టి ఎన్ని రోజులయ్యింది?
సుమారు 10 రోజులైంది స్వామి.
గాజులు దొంగిలింపబడి 4 రోజులయ్యింది.
ఎలా స్వామి? 4 రోజులైందా? 4 రోజుల కిందట మన ఇంటికి ఎవరొచ్చారు? ఏమండి?
కంగారెందుకు బిడ్డా చెబుతున్నాగా. ఓ రోజు సాయంత్రం మీరు వంటగదిలో వంట చేస్తున్నప్పుడు మీ ఇంట్లోకి ఒక స్త్రీ ప్రవేశించింది. మెల్లగా మెల్లగా పిల్లిలో అడుగులు వేస్తూ దొంగలా.
నిజమా? ఎవరు చెప్పమా?
లేకపోతే అబద్ధమా? నన్ను విసిగిస్తే చెప్పను.
లేదు స్వామి, లేదు, చెప్పండి.
ఏమండి, మీ నోరు మూసుకొని ఉంటారా?
మీ బీరువా తలుపు తెరిచింది, మీ గాజులు తీసింది, వెళ్ళిపోయింది. గాజులు తీసుకుని వెళ్ళిపోయింది.
అయినా అమ్మాయికి తెలియలేదు. ఇంట్లోకి ఎవరెవరు వస్తున్నారో కూడా చూసుకోవటం లేదు. ఎలా బతుకుతుందో ఏమిటో.
ఆమె వంట చేసుకుంటుందిగా, ఎలా తెలుస్తుంది?
మరి ఆ స్త్రీ పోలికలు చెప్పండి స్వామీజీ, అప్పుడు తెలుస్తుంది ఎవరొచ్చారో.
ఆ చెబుతా. ఆ స్త్రీ తెల్లగా లావుగా ఉంటుంది. వయస్సు 40-50 మధ్య ఉంటుంది. ఆ రోజు నల్ల చీర కట్టుకుంది. మీ ఇంటికి సమీపంలో ఉంటుంది. మీ ఇంటికి అస్తమానం వస్తూ పోతూ ఉంటుంది.
మరి ఆవిడ పేరు?
అబ్బా ఆశ, మీరిచ్చిన డబ్బుకి వివరాలు చెప్పాను కానీ ఆ స్త్రీ ఎవరన్నది ఖచ్చితంగా తెలియాలంటే ఒక పూజ చేయాలి. దానికి కొంత ఖర్చు అవుతుంది. దానికి తోడు నాకిచ్చే డబ్బు కలిపితే 1000 రూపాయలు అవుతుంది. ఇస్తారా? మీ ఇష్టం.
1000 రూపాయలా? ఏం అక్కర్లేదు సరోజా, పద ఇంటికి వెళ్దాం.
చాలండి, పోయింది 20,000 ఖరీదైన వస్తువు. బోడి 1000 రూపాయల గురించి చూసుకుంటారా? అయినా పోలికలన్నీ చెప్పారుగా. స్వామి, ఆ పూజ చెయ్యండి. ఆమె ఎవరో చెప్పండి, ఎంత ఖర్చైనా ఇచ్చుకుంటాం. ఆమె పేరు చెబితే చాలు.
అలాగే బిడ్డ, పైకం చెల్లించి మీరు వెళ్ళొచ్చు.
అలాగే, ఇదిగోండి స్వామి డబ్బు. మరి వెళ్ళొస్తాం స్వామీజీ.
మంచిది.
ఇంకేం డౌట్ లేదండి. ఆ భూత వైద్యుడు చెప్పిన లక్షణాలను బట్టి దొంగ మన ఇంటి ఓనర్ పార్వతమైనా అయి ఉండాలి, లేకపోతే ఎదురింటి ఈశ్వరమైనా అయి ఉండాలి.
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదేమో సరోజా.
చాలండి, ఎవరు ఎలాంటి వాళ్ళో వాళ్ళ ముఖాల మీద రాసుంటుందా ఏమిటి? ఇంకేం సందేహం వద్దు, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
పోలీసులు వస్తే చాలా గొడవ అవుతుందేమో.
అయితే అవనివ్వండి, ఏమిటటా పోయేవి వాళ్ళ పరువులే. ఒకటా రెండా, 20,000 ఖరీదు చేసే గాజులు ఎవరి తాతగారు సొమ్మును దొంగతనం చేస్తారు? అది ఇంటికి వచ్చి మరి. మొదటి నుంచి నా అనుమానం కూడా వాళ్ళ మీదే. అస్తమాను అమ్మాయి అమ్మాయి అంటూ వచ్చేది వాళ్లేగా.
సరే సరేలే, అలాగే కంప్లైంట్ ఇచ్చి వస్తాను.
వస్తున్నాను. ఓ ఇన్స్పెక్టర్ గారా, రండి రండి కూర్చోండి.
It's all right, it's all right. Case వివరాలు చెప్పండి. గాజులు ఎక్కడ పెట్టారు?
ఇదిగోండి, ఈ బీరువాలో పెట్టాను.
ఓహో, ఎప్పుడు పెట్టారు?
సుమారు 15 రోజుల కిందట పెట్టానండి.
ఐసి. మధ్యలో గాజులు ఉన్నాయో లేదో చూడలేదా?
లేదు ఇన్స్పెక్టర్ గారు, ఆ అవసరం రాలేదు, అందుకనే చూడలేదు.
Okay okay okay. చుట్టుపక్కల వాళ్ళ మీద మీకు అనుమానం ఉంటే వాళ్ళ పేర్లు ఇవ్వండి, వాళ్ళని ఇంటరాగేట్ చేస్తాను.
అలాగే సార్.
కానీ ఒక మాట.
ఏమిటో చెప్పండి సార్.
ఒకసారి మళ్ళీ ఆలోచించుకోండి, ఇంట్లో వెతకండి. అనవసరంగా ఎవరిని అనుమానించొద్దు, చాలా ఇబ్బందుల్లో పడతారు. ఓకే, వస్తాను.
Thank you sir.
ఎవరు? మీరా పిన్ని గారు?
ఏమ్మా సరోజా, మీ గాజులు మేము దొంగతనం చేశామన్నావట?
అనుమానంగా ఉందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చావట.
అది అది
అది అది ఏమిటమ్మా అది? అంత దొంగతనం చేసి బ్రతకవలసిన కర్మ మాకు పట్టలేదు.
అంత గతిమాలిన వాళ్ళం కాదు. ఏ ఆధారం చూసుకొని మీరు మమ్మల్ని అనుమానిస్తున్నారు? మీ ఇంటికి వస్తున్నామనేగా.
అది అది కాదండి,
నువ్వుండవయ్యా. మీరంటే 3 సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఈ కాలనీలో, కానీ మేము 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఒక్కరోజు ఒక్కళ్ళు ఒక్క మాట అనలేదు మమ్మల్ని. రూపాయి వస్తువు పోలేదు. అలాంటిది మా మీద మీకు అనుమానమా?
అలాంటి మా మీద ఇంత నేరం మోపుతారా? చూద్దాం మీ బలం ఎంతో మా బలం ఎంతో, ఎవరేం చేస్తారో చూస్తాం.
వచ్చేయి వదిన, నెల తిరిగేటప్పటికీ ఇల్లు ఖాళీ చేయించకపోతే నా పేరు పార్వతమ్మ కాదు. ఇలాంటి వాళ్ళకి ఇల్లు అద్దెకివ్వడం మనదే పొరపాటు.
అవును వదిన, పద, వీళ్ళు అంతేమిటో చూద్దాం.
అమ్మయ్యా, వెళ్ళిపోయారు.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఇరుగు పొరుగు అందరి దృష్టిలోనూ చెడ్డవలం అయిపోయాం సరోజా. దొంగ ఎవరో తెలియదు కానీ.
చాలండి, భూత వైద్యుడు చెప్పాడుగా వాళ్లే దొంగలని. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారు అంతే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంటికి రాగానే వెధవగోల. ఏమైంది?
సరోజా, పప్పి ఎందుకు ఏడుస్తుంది? కాస్త చూడు.
ఏడవనివ్వండి, దానికి అటక మీదున్న అట్టపెట్టె కావాలంట.
ఇప్పుడు అదెందుకు?
దానిలో కొన్ని ఆట బొమ్మలు ఉన్నాయి, వాటి కోసం.
పోనీ తీసివ్వకూడదా సరోజా? నువ్వు మరీ నువ్వు.
ఇప్పుడు కిందనున్నవి చాలవా? అన్నీ తీసి ఇల్లంతా మ్యూజియంలా తయారు చేస్తుంది. అస్తమాను చక్కబెట్టలేక చస్తున్నాను.
పోనీ ఒక్కసారికి తీసివ్వు, దాని గోల భరించలేకపోతున్నాను.
నేను ఖాళీగా లేను, మీరు తీసివ్వండి.
సరే. పప్పి, ఆ స్టూల్ ఇలా తీసుకురామ్మా.
అలాగే. ఇదిగో డాడీ స్టూలు.
ఇదిగో అట్టపెట్టే. ఈ మాత్రం దానికి దాన్ని ఇందాక నుంచి ఏడిపించడం. ఇదిగోనమ్మా పప్పి.
భలే భలే, కోతి బొమ్మ, పెళ్లి కూతురి బొమ్మ, రాజు బొమ్మ. డాడీ డాడీ,
మళ్ళీ ఏమైంది?
మమ్మీ గాజులు ఇందులో ఉన్నాయి డాడీ, ఇదిగో.
గాజులా? నిజమే సరోజా, నీ గాజులు దొరికాయి
నా గాజులా? ఏవి చూపించండి. అమ్మయ్యా, నా గాజులు దొరికాయి. అవును, గాజులు ఎక్కడున్నాయి?
అట్టపెట్టులో.
అట్టపెట్లోకి ఎలా వచ్చాయి? బీరువాలో పెడితేను.
అసలు నువ్వు బీరువాలో పెట్టుండవు, గుర్తు చేసుకో.
ఆ రోజు గుడి నుండి వచ్చాను. గాజులు తీసి బీరువాలో పెడదాం అనుకున్నాను. ఇంతలో ఇల్లంతా చిందరవందరగా ఉందని బొమ్మలన్నీ తీసి అట్టపెట్టెలో సర్దాను.
అప్పుడే మర్చిపోయి గాజులను కూడా అట్టపెట్టెలో పెట్టేశావు, అవునా? ఆ తర్వాత ఆ అట్టపెట్టెను అటక మీద పెట్టావు.
ఏమోనండి, సరిగ్గా గుర్తులేదు. అలాగే జరిగి ఉంటుంది. లేకపోతే అట్టపెట్టెలోకి ఎలా వస్తాయి గాజులు?
ఇన్నాళ్ళు గాజులు ఇంట్లో ఉంచుకుని ఊరంతా వెతికాం. నిజం తెలుసుకోకుండా ఇరుగు పొరుగు వారిని అనుమానించి అవమానించాం. అనరాని మాటలు అన్నాం.
అవునండి, అవును. మరి భూతవైద్యుడేమిటి అలా చెప్పాడు?
ఏం చెప్పాడు? ఆ స్త్రీ తెల్లగా లావుగా ఉంటుందన్నాడు. వయసు 40-50కి మధ్య ఉంటుందన్నాడు. ఆ రోజు ఆమె నల్ల చీర కట్టుకుంది అన్నాడు. ఇవన్నీ మనుషులకుండే సాధారణమైన పోలికలు. దాన్ని ఆధారంగా చేసుకుని మనము ఆ పోలికలు ఉన్న వాళ్ళని అనుమానించాం.
ఎంత మోసం చేశాడో ఆ భూతవైద్యుడు.
నమ్మే వాళ్ళని మోసం చెయ్యడమే వాళ్ళ వృత్తి. పోనీ అతను చెప్పింది నిజమైందా? ఒకటైనా జరిగిందా? అసలు మన ఇంట్లో దొంగతనమే జరగలేదు. నీ పొరపాటు వల్ల కనిపించలేదు ఆ గాజులు.
అవునండి, అనవసరంగా పార్వతమ్మ గారిని ఈశ్వరమ్మ గారిని అనుమానించాను. ఇప్పుడు ఆ భూతవైద్యుని దగ్గరికి వెళ్ళి నిలదీసి అడిగితే ఏమంటాడు?
ఏమంటాడు? నీ ముఖం ఎప్పుడూ చూడలేదు, మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఏమిటి సాక్ష్యం?
చేతులు కాలాక ఆకులు పట్టుకునే కన్నా చేతులు కాలకుండా చూసుకోవడమే మంచిది.
అవునండి, నా మూఢనమ్మకంతో 1500 రూపాయలు హుష్ కాకి అయ్యాయి. ఇరుగు పొరుగు మధ్య అప్రతిష్ట వచ్చింది.
ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? సంతోషం. మన ఇంట్లో వస్తువు పోయిందనగానే ఇరుగు పొరుగు వారిని టార్గెట్ చేసుకుని ఆలోచించడం మానే.
మరి నేను పిన్నిగారింటికి వెళ్ళి జరిగిన దానికి క్షమించమని అడుగుతాను.
అది మంచిది.
మీరు స్టేషన్కి వెళ్ళి కేసు విత్డ్రా చేసుకొని రండి.
అలాగే వెళ్ళొస్తాను.
ఏమండి, వచ్చేటప్పుడు మీ ఆఫీస్కి వెళ్ళి 2 రోజులు లీవ్ పెట్టుకురండి.
2 రోజులు లీవా? ఎందుకు?
మా అమ్మగారింటికి వెళ్దాం.
మీ అమ్మగారింటికా? ఇప్పుడెందుకు?
వాళ్ళ అనుమానం నివృత్తి చేయడానికి. ఎవరో ఏదో ఉత్తరం రాశారని మంచి సంబంధం క్యాన్సిల్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మా నాన్న. అసలు ఆ ఉత్తరం ఎవరు రాశారో, ఎందుకు రాశారో తెలుసుకోకుండా నిర్ణయం తీసుకోవడం ఎందుకు?
అలా అని ఆ రోజే నేనంటే నువ్వు మీ నాన్న ఒప్పుకున్నారా?
లేదండి, కానీ ఇప్పుడు నాకు ఐడియా వచ్చింది. ఆ లెటర్ తీసుకువెళ్ళి డైరెక్ట్గా వాళ్ళకే చూపిస్తే చాలా సందేహాలు తీరిపోతాయిగా. అప్పుడు నిజమేమిటో తెలుస్తుంది.
వెరీ గుడ్, నీ ఐడియా బాగుంది. మరి నేను వెళ్ళొస్తాను పోలీస్ స్టేషన్కి.
అలాగే, తొందరగా వచ్చేయండి.
ఇంతవరకు మీరు అనుమానం నాటిక విన్నారు. రచన కుమారి అలమండ సుశీల, నిర్వహణ శ్రీ బహదూర్.